ధనిష్ఠ నక్షత్రం వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత ఎలా ఉండబోతోంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. అయితే ఆశించిన మేర ఫలితాలు రాకపోయినా పర్వాలేదు, మంచి ఉత్తీర్ణతా శాతం అయితే పెరుగుతుంది. అయితే అనుకున్న పనులన్నీ వాయిదా పడుతూ ఉంటాయి. మీరు అనుకున్న కాలేజీలో సీట్లు రాకపోవడం, విదేశీ చదువుకు ఆటంకాలు ఏర్పడడంతో పాటుగా కొంచెం శ్రమకు తగ్గ ఫలితం అయితే కనపడలేదు కాబట్టి ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం ఈ సంవత్సరం కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధిక శ్రమతో కూడుకున్నటువంటి లాభాలు, ఉద్యోగపరంగా స్థాన మార్పులు కనపడుతున్నాయి. మే నెల తర్వాత మీకు అనేక రకాల మార్పులు అయితే ఎక్కువ కనపడుతున్నాయి. అలాగే అనేక రకాల అవకాశాలు రావడము, లేదా నిరుద్యోగులకు శుభవార్త వినడము, ప్రభుత్వపరమైనటువంటి ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారు కూడా అనుకూలతలో విదేశీ ఉద్యోగ ప్రాప్తి కనపడుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అనేక లాభాలు ఆర్జించే నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆగిపోయిన వ్యాపారాలు, నష్టాలు వచ్చిన వ్యాపారాల్ని మళ్ళీ పునరుద్ధరించుకోగలుగుతారు. అలాగే బ్యాంక్ రుణాలు మంజూరు అవడం ద్వారా కూడా మీరు ఎక్కువగా పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు ఎక్కువ డబ్బులు సంపాదించుకోగలుగుతారు. సమయాన్ని సద్వినియోగపరచుకోవడము, లాభాల కోసం ప్రయత్నించడంతో పాటుగా వ్యాపారస్తులకి పురోగతిని సాధించడానికి అయితే చాలా తాపత్రయపడతారు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి ఒడిదుడుకులోనే జాగ్రత్త. వివాహం కాని స్త్రీ పురుషులకి వివాహ యోగ్యత ఉంది. అలాగే జీవిత భాగస్వామితోటి బాగా కలిసి వస్తుంది మీకు. వాళ్ళ మీకు మీ యొక్క పార్ట్నర్కి, మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి మధ్య ప్రేమాభిమాన ఆప్యాయతలు పెరుగుతాయి. సంతాన ప్రాప్తి కూడా కనపడుతోంది. అలాగే సంతానం కోసం చేసే ప్రయత్నాలు కానీ లేదా ట్రీట్మెంట్లు కానీ మీకు బాగా ఫలిస్తాయి. ఆర్థికంగా గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. రుణాలు మంజూరు అవుతాయి. ఆర్థికంగా ఎదుగుతారు. కొత్త రుణాలు తీర్చుకోగలుగుతారు. పాత రుణాలు తీర్చగలుగుతారు. పూర్వీకుల యొక్క ఆస్తిని పొందడం కానీ, లేదా కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వడం కానీ, లిటిగేషన్లో ఉన్న భూములు సంప్రదించుకోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే రుణాలు తీసుకోవడం వల్ల కానీ, రుణాలు ఇవ్వడం వల్ల కానీ మీకు స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ విషయాల్లో మాత్రం బాగా ఎక్కువ సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ ఖర్చులు బాగా ఎదురవుతాయి. వాటి వల్ల ఎక్కువ ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మెలగండి. ఖర్చులు అదుపులో పెట్టుకోండి. అలాగే విదేశీ ప్రయాణాల విషయంలో కొంచెం అస్వస్థత లేదా ధన నష్టం కనపడుతుంది కాబట్టి అత్యవసరమైతే విదేశాలు ప్రయాణం చేయడం మంచిది. విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగపరంగా స్వల్ప అనుకూలతలే కనపడుతున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు, ఆటంకాలు ఉన్నాయి కాబట్టి ప్రేమికులు జాగ్రత్తగా ఉండాలి. వివాదాలు, గొడవలు, మీ పెళ్లి కోసం ప్రయత్నం చేస్తే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త, ఆచితూచి వ్యవహరించండి. ఏదైనా ఈ సంవత్సరం వివా వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్య విషయంలో ఎక్కువ జాగ్రత్త తీసుకోండి. మానసిక ఒత్తిడి ఎక్కువ కనపడుతుంది. అనవసరమైన రోగాలు, బయట ఫుడ్లు తినడం వల్ల రోగాలు వస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వ్యాయామం చేయాలి. అయితే వృత్తి పనులు లేదా వృత్తి వ్యవహార వ్యాపార విషయాల్లో కానీ, లేదా కుల వృత్తులు చేసే వాళ్ళకి కానీ సాధారణమైనటువంటి లాభాలు అయితే కనపడుతున్నాయి కాబట్టి ఈ రా ఈ నక్షత్రం వారి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలు ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థలో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.